సో ఇవిగోండి పచ్చిమిరపకాయలు, ఇవాళ నిన్న మార్నింగే కోసాను, మళ్ళీ ఇవి ఇప్పుడు పిందెలో. ఇవిగోండి పచ్చిమిరపకాయలు.
బాగా
నేను ఈ ఒక్క చెట్టుకే పావు కిలో కోస్తున్నాను. నా దగ్గర రెండే చెట్లు ఉన్నాయి.
ఇదిగో బాగుంది. ఇదిగో ఇక్కడ బాగుంది.
అసలు ఇవన్నీ కోసాను నిన్న. ఇగోండి ఇదిగోండి, ఇది మేడం గారు ఇచ్చారు, ఏం వెరైటీ నాకు ఐడియా లేదు, కానీ అసలు సూపర్గా ఉంది పచ్చిమిరపకాయ.
ఇది కారం వెరైటీ అండి. లేదు.
నేను వీక్లీ వన్స్ పావు కిలో తీస్తున్నాను ఈ ఒక్క చెట్టుకి. నా దగ్గర ఇదిగో ఈ రెండు, ఇదొకటి మూడు, ఇదొకటి నాలుగే ఉన్నాయి. ట్రిప్పుకు
ఇప్పుడు దీని గ్రోత్ కోసం ఏం చేస్తున్నారు మేడం?
గ్రోత్ అంటే స్టార్టింగ్ మనం మాత్రం ఒక 5-6 డేస్ తర్వాత పించెస్ ఇలా తుంచుకోవాలి.
ఆ.
ఇలా పించెస్ తుంచుకుంటే స్టెమ్స్ వస్తాయి. సో మనం సాయిల్ పర్ఫెక్ట్గా చూసుకోవాలి, వాటర్ ఎక్కువ తక్కువలు కాకుండా చూసుకోవాలి. వీటికి ముడత తెగులు రాకుండా మనం స్ప్రేలు చేసుకోవాలి.
ఏం వాడుతుంటారు మీరు?
ఏమేమి వేస్తారు స్ప్రేలు?
చోహాన్ క్యూ మొదళ్ళు వాడతాను, పుల్లటి మజ్జిగ ఒకటి వాడతాను. ఈ మధ్య కాపర్ సల్ఫైట్ అది ఒకటి బాగా పనిచేస్తుంది, అది వాడతాను దీనికి. తర్వాత దీనికి వచ్చేసరికి నీమాయిల్ స్ప్రే చేస్తాను.
నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయొచ్చా? హ్మ్.
తర్వాత potassium liquid, neem oil, waste decomposter కలిపి స్ప్రే చేస్తాను.
హ్మ్. హ్మ్.
స్పా అదేంది సాఫ్, దీనికి మిరప తోటల కల్లా సాఫ్ బాగా పనిచేస్తుంది, ముడత తెగులు రాకుండా మట్టిలోనే కలిపేస్తాము.
హ్మ్. హుహు. హ్మ్.
సో వీటి మీద అప్పుడప్పుడు స్ప్రే కూడా చేస్తాము. అందువల్ల నీకు ఎంత హీల్డ్ రావడానికి, ఎంత చిన్న చెట్టుకి చూసారా ఎంత హీల్డ్. సో అది ఇది వచ్చి తైవాన్ నిమ్మ.
చాలా. ఇదండి? ఇది
ఇక్కడ ఇదిగోండి, దీనికి ఇప్పుడే పూత స్టార్ట్ అయింది, ఒక కాయ పడింది.
కాయగూర.
ఇదిగోండి దానిమ్మకాయలు.
ఇది తైవాన్.
ఇవి పునాసా దానిమ్మ అని తెప్పించా ఆన్లైన్లో.
హ్మ్.
ఇదేదో మామూలు దానిమ్మ అయినట్టుంది, కాయలు పగిలి కూడా పోయింది. ఇదిగోండి కాయలు. ఇది బాగా పెద్ద సైజ్ అంటే తెప్పించాను ఆన్లైన్లో, కానీ ఇది మామూలు దానిమ్మే అయ్యింది. సో ఈ సంవత్సరమే కాయటం.
బాగా వర్టికల్ వేసారు పందిర్లు, బాగుంది. ఇది అంటే ఇప్పుడు నిలువు పందిళ్ళ వల్ల,
ఇవేమో వర్టికల్ పందిళ్ళు. సో మనం సొర చెట్టు అదిగో ఆ బిల్డింగ్ మీద అలా తాళ్ళు మీద కూడా అల్లిస్తాం అన్నమాట.
వర్టికల్ పందిళ్ళ వల్ల బోల్డంత స్థలం కలిసి వస్తుంది.
ఇదిగోండి, ఇది వంకాయలో ఒరిజినల్ బాపట్ల వంకాయ, గరు వంకాయ అంటే ఇది బాపట్ల వంకాయ ప్యూర్. ఇది మీకేంటి తేడా అనేది కూడా చూపిస్తాను వేరే వంకాయల్లో. ఇది బాగా డార్క్గా ఉంటుంది అనమాట. ఇది ప్యూర్ బాపట్ల వంకాయ. ఇది ఇదిగోండి, ఇది పొట్లకాయ వేసాను, బాగా కాసిన ఇత్తనాలు కట్టి పెట్టాను అది. సో ఇవి దోసలు, దోసపాదులు ఇవి ఈ కుండీల్లో. ఇదిగో చూడండి, బ్యాక్ సైడ్ ఇలా దండాలు కట్టించాను. దోసపాదులు ఇటు అల్లుకుంటాయి. వర్టికల్కి కొన్ని వేరే పాదులు దీంట్లో కుండా కూడా బెడ్స్లో కుండా పెడతాను. ఇక్కడ మళ్ళీ ఇదిగోండి పొట్ల పాది, ఇదంతా పసుపు, ఇది పొట్ల పాది.
పసుపా?
ఇట్లా పాదులు పెట్టేస్తాను అనమాట. ఈ కర్రలు పెట్టినవన్నీ మళ్ళీ కొత్తగా ఇత్తనాలు పెట్టినవి. సో ఇదంతా పసుపు అండి.
ఆ.
నేను మొన్న మీట్లో అడిగింది ఇదే, ఒక పసుపుకి మనము మినిమము 10 కిలోలు రావాలి యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
సో రావట్లేదు. అది ఎందుకు రావట్లేదు అనే దాని మీద ఆయన వేస్ట్ డికంపోస్టర్ వాడమన్నారు. ఈసారి చేశాను, వస్తుందో లేదో చూస్తాను. అది ఇదంతా పసుపే, నాకు ఇంట్లో మొత్తం సరిపోతుంది.
ఇదంతా ఏదండి? ఇవి ఇక్కడ ఏమేశారు?
ఇవి కీరా అండి.
కీరానా?
ఇప్పుడు మళ్ళీ రెండో పంట వేసాను అనమాట.
మొన్న ఇచ్చారా అందులో?
లేదు, నేను తెప్పించాను ఈ విత్తనాలు.
తెప్పించారు.
కీరా, ఈ 2 టబ్బులు కీరా, అది దోస.
మేడం, ఈ టబ్బుల్లో సాయిల్ మిక్స్ ఏం వాడతారు మేడం?
సాయిల్ మిక్స్ వచ్చేసరికి ఇసుక మామూలుగా మట్టి 50%, కంపోస్టు ఒక 50%, 25% వచ్చేసరికి ఇసుక.
కొద్దిగా
మనకి మట్టి ఇదిగోండి, ఇప్పుడు వాన పడింది కదా పొద్దున, ఇలా ఉండాలి మట్టి, ఇలా ఉండాలి.
గుల్లగా ఉండాలి. హ్మ్.
ప్లస్ ఈ కలర్ షేడ్ ఉంటేనే మొక్కలు బాగా వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ పాదులు వేసాను కదా, వీటిల్లో నేను మూడు చెట్లు పెంచుతాను.
హ్మ్.
ఒకటి మిరప, ఒకటి బంతి.
హ్మ్.
బంతి వేయటం వల్ల వీటికి నత్రజని పెరిగిద్ది ఈ టబ్బులో వాటికి.
హ్మ్.
సో అది మిరపకు బాగా పనిచేస్తుంది, తెగులు రాకుండా. ఈ పాదులు కూడా కాయలు బాగా కాయడానికి ఉపయోగపడుద్ది. బంతి ఫ్లవరింగ్ ఉంటుంది కదా, సో పాలినేషన్ బాగా జరిగిద్ది,
ఇది కాకుండా మీకు బంతి వల్ల ఏందంటే వేరే చుట్టూ తెగులు కూడా రాకుండా చేస్తది.
ఉన్న తెగులు కూడా రాకుండా చేస్తుంది. సో మెయిన్ పర్పస్ ఏంటంటే సాయిల్ ప్రతి కుండీలో బంతి పెట్టడం వల్ల మనకి నత్రజని ఉంటుంది, తర్వాత మిరప బాగా వస్తుంది, తర్వాత పాదులు వేసుకుంటే పైకి వెళ్తాయి కదా, ఒకే కుండీలో 3 చెట్లు పెంచుకోవచ్చు అట్లా.
ప్లేస్ కూడా కలిసొస్తది.
ఇది కూడా దోసేనండి, ఇది కూడా దోసే, ఇది కూడా దోసే. ఇట్లా మనం 4 టబ్బులుగా పెట్టుకుంటే మనకు 3 నెలలకు సరిపడా ఇంట్లోకి వస్తాయి.
హ్మ్.
ఇవన్నీ అల్లుకుంటాయి అన్నమాట బాగా.
ఈ టబ్బులు 100 రూపీస్ టబ్బులా ఇంకా ఎక్కువ?
100 రూపీస్ టబ్బులే. ఇది మల్లె, ఇది శావదం పండు నిన్నే తీసేసాను పంట.
ఇది కోసారా?
నాకు కిలో వచ్చినాయి, ఒక టబ్బుకి కిలో వస్తాయి.
ఆ! హ్మ్.
ఇది 9 మంత్స్ పంట, 9 మంత్స్.
హ్మ్.
ఇట్లాంటివి మనం 4 టబ్బులు పెట్టుకొని స్టెప్పులు వేజ్గా పెట్టుకోవాలి. 2 మంత్స్ 2 మంత్స్ గ్యాప్తో పెట్టుకుంటే మనకి నెల నెల వస్తాయి అన్నమాట. అప్పుడు 9 నెలలు 9 నెలలు ఎట్లా వస్తాయో మనం బ్యాలెన్స్ చేసుకొని పెట్టుకోగలగాలి.
అదే.
నేను ఒక టబ్బే పెట్టాను.
హ్మ్.
సో నాకు నిన్న కిలో వచ్చినాయి. ఈ ఆకు ఉంది కదండి, ఇలా ఆకున్నప్పుడు మనం ఈ కాండంతో ఇక్కడ కోసుకొని ఇది మనము పప్పుల్లో వేసుకుంటే మంచి మనకి మోకాళ్ళ నొప్పులకి వీటికి మంచిది.
హ్మ్. హ్మ్. ఆ! అదే. ఆకులు కూడా వాడుకోవచ్చు. అవును.
ఇది టేస్ట్ కూడా బాగుంటుంది పప్పు.
హ్మ్. ఇది మీరు ఎప్పుడు కట్ చేస్తారు? అంటే కాయలు దుంప ఎప్పుడొచ్చిందని తెలుస్తది?
ఇదిగోండి ఈ దుంప 9 మంత్స్ మనకి పక్కన ఇటు పక్కన బాగా ఊరినట్టు కనపడి చిన్న చిన్న పిలకలు వస్తూ ఉంటాయి.
ఆ! అదే. ఆ! ఆ! ఆ!
అప్పుడు మనం లోపల ఇట్లా టచ్ చేస్తే గట్టిగా ఉంటుంది, అప్పుడు మనం చూసుకోవచ్చు.
అప్పుడు హ్మ్. అప్పుడు తవ్వేసి తీసేస్తారు.
ఇదిగోండి నిన్న తీసేస్తే ఇదిగో ఇలా పిలక ఉంటుంది.
ఆ!
వీటికి మళ్ళీ దుంపలు ఏర్పడతాయి.
అదే. అదే.
మనం వీటిని మళ్ళీ పెట్టేసుకుంటే మనకి మళ్ళీ మా పంట మామూలుగా వస్తుంది. మనం ప్రత్యేకంగా మళ్ళీ సీడ్స్ తయారు చేసుకొని అక్కర్లా. ఇది నాటేసేయాసిన. ఇదిగోండి ఇందాక మీకు గరువంకాయకి దీనికి తేడా చూపిస్తాను అన్నాను కదా, ఇది గరువంకాయ కాదు.
హ్మ్. హుహు.
ఈ వంకాయ కూడా మంచి టేస్ట్ ఉంటుంది, కానీ గరువంకాయ కాదు.
హ్మ్. ఆ!
అది గరువంకాయకి దీనికి తేడా.
సో ఇప్పుడు నేను 3G cutting అని చెప్పాను కదా, ఇదిగోండి ఇవి 3G cuttings చేశాను చూడండి.
ఆ! ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇలా ఉందండి, ఇదిగో ఇక్కడ ఫ్లవరింగ్ ఉంది చూసారా, ఇక్కడ ఎడ్జ్ ఫ్లవరింగ్ ఉంచేసి ఇదిగోండి ఇక్కడ ఈ చిగురు ఉంది కదా, ఈ చిగురు ఇలా కట్ చేయండి.
హ్మ్. ఆ! ఆ!
కట్ చేస్తే మీకు ఇక్కడ ఇది కాయ బాగా వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి ఇలా చిగుళ్ళు వచ్చి ఎక్కువ కొమ్మలు వచ్చి ఎక్కువ కాయలు వస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది 3G కటింగ్ అంటే.
అదే ఎప్పటికప్పుడు టిప్పు కట్ చేస్తా ఉంటారు.
ఎప్పటికప్పుడు మనం బ్యాలెన్స్ చేసుకుంటా ఉంటే ఇదిగో చెట్టు ఇలా ఆరోగ్యంగా ఉంటుంది. ప్లస్ ఇదిగో ఇదంతా చిగురే, మళ్ళీ నీకు ఇదంతా హీల్డ్ వస్తుంది, ఎక్కువ హీల్డ్ రావడానికి ఉపయోగపడిద్ది అనమాట.
హ్మ్. ఆ!
అది
ఈజీ కటింగ్ వల్ల ఎక్కువ ఈల్డ్ వస్తది. తక్కువ ఉన్న ప్లేస్‌లోనే ఎక్కువ బ్రాంచెస్ వచ్చి వాటి నుంచి బోలెడన్ని కాయలు వస్తాయన్నమాట.
ఇది మినీ నందివర్ధన,
అంటే పైకి పెరగదు, వెడల్పు పెరుగుతది 3G కటింగ్‌లో.
ఇది మినీ నందివర్ధనం ఏదో అంటారు కదా, బిళ్ళ నందివర్ధన ఏదో అది బిళ్ళ నందివర్ధనం అది.
ఆ! ఇది అవును. బిళ్ళగన్నేరు. బిళ్ళ నందివర్ధనం. ఆ! ఇది నందివర్ధనమే.
ఇదేదో నందివర్ధనం, ఒంటి రెక్క నందివర్ధనం మినీ అన్నమాట ఇది.
ఒంటి రెక్క నంది. అదే.
సో ఇది కూడా ఆ వంకాయలేనండి, ఇందాక చూపించాను కదా నల్ల వంకాయలు.
ఓకే. బాగా వంకాయలు చాలా ఏసారండి వంగ మొక్కలు.
ఇవి మనకి సరిపోను. ఈ ఒక వెరైటీ.
హ్మ్.
ఇప్పుడు ఈ వంకాయ ఇదిగో చూడండి కాయలు, ఇదిగో నేను 3G cutting చేశాను ఇది మొన్న, బాగా వచ్చినాయి చూసారా హీళ్ళు. ఇదిగోండి చెట్టు కూడా ఇలా వెడల్పుగా ఉండాలి.
అదే వెడల్పు వచ్చి పైకి లేవకుండా వెడల్పు వస్తది.
వంగ చెట్టు ఎప్పుడైనా ఇలా స్పేస్ ఉండాలి, స్పేస్ ఉంటే చెట్టు బాగా ఆక్సిజన్ పీల్చుకొని మనకి హీల్డ్ బాగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఆ!
మెయిన్ వాటర్ బాగా ఇచ్చుకోవాలండి వంగ చెట్లు కాపుండాలంటే. ఇటు డ్రాగన్ ఫ్రూట్ చూపిస్తాను. ఇది డ్రాగన్ ఫ్రూట్. దీనికి నేను ఇయర్లీ 130 కాయలు పైన తీస్తాను.
హ్మ్.
ఇది నాకు మొన్న ఇటంతా పడిపోయి ఇబ్బందిగా ఉందని కటింగ్ చేశాను.
కటింగ్ చేశారు.
దీన్ని ఇప్పుడు ఇలా కట్టి ఇలా పైకి పెట్టేస్తే నాకు ఇలా బుషీగా వస్తుంది అనమాట.
పై
అందుకోసం కటింగ్ చేశాను. ఇయర్లీ 130 కాయలు తీస్తాను. రెడ్ ఇదేంది రెడ్ కలర్ ఇది.
రెడ్డా? డ్రాగన్.
సో ఇది వచ్చేసి 100 వరహాలు అంటారు కదా, ఇది కటింగ్ చేశాను ఎక్కువ రావాలని.
ఇది అదే ముద్ద.
ఇవన్నీ ఇంకా వంగ పంటలే.
వంగ బాగున్నాయండి. వంగ బాగొచ్చింది.
అవును, ఇదంతా వంగ.
బాగా మంచి పొడవు కూడా వచ్చింది బాగా.
ఇది కూడా మీకు బ్లూ ఫ్లవరింగ్ అంటారు కదండి, వాటి పేరేంటి, నీలంబరాలు.
హుహు.
ఇది బాగా చెట్టు అంతా బుషీగా వచ్చి అసలు చెట్టు నిండా పూలు వచ్చింది.
హ్మ్.
కానీ ఇప్పుడు కటింగ్లు చేశాను, ఇవన్నీ మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయి చూసారా, ఇవన్నీ ఫ్లవరింగ్ వస్తుంది. మళ్ళీ మనం కటింగ్ చేసిన వెంటనే వీటికి సంబంధించిన ఎరువులు ఇచ్చుకోవాలి ఎప్పటికప్పుడు.
హ్మ్.
ఎరువులు మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్. వీక్లీ వన్స్ అన్నం ఎలా తింటామో అలా పెట్టాలి వీటికి.
ఏమేమి ఇస్తారు మేడం?
వీటికి ఫ్లవరింగ్ చెట్లకు వచ్చేసరికి నత్రజని మోస్ట్ ఇంపార్టెంట్, తర్వాత bone meal, potassium liquid, waste decomposer, neem oils common. లిక్విడ్స్లో చోహాన్ queue method ద్వారా నేను ఫిష్ అమైనో యాసిడ్, తర్వాత రొయ్యలతో తయారు చేస్తాను. ఆ లిక్విడ్ బాగా పనిచేస్తుంది మొక్కలకి. చోహాన్ క్యూలో ఫిష్ అమైనో యాసిడ్లో ఫిష్ కన్నా కూడా రొయ్యలతో బాగా పనిచేస్తుంది లిక్విడ్. ఆ ఎరువులు కింద ఉన్నాయి, చూపిస్తాను నేను మీకు. సో ఈ లిక్విడ్స్ చాలు మనం మేనేజ్ చేయడానికి. పేడెరువు మనం మట్టిలో కలిపి ఇసుక మట్టి పేడెరువు కలిపి ఇవ్వాలి, డైరెక్ట్గా ఇవ్వకూడదు. ప్లస్ పేడెరువును ఒక 15 రోజులు స్టోర్ చేసి దాంట్లో ఉన్న గ్యాస్ అంతా పోయినాక అప్పుడు మొక్కలకి ఇవ్వాలి. లేకపోతే ఆ వేడికి మొక్కలు రూపురేఖలు మారిపోతాయి.
అంటే పేడను వాటర్లో కలపాలా లేకపోతే?
అక్కర్లేదు, మట్టిలో కలుపుకొని ఇచ్చుకోవచ్చు. జీవామృతం అయితే డైరెక్ట్ ఇచ్చుకోవచ్చు. 1 లీటర్కి 10 లీటర్లు నీళ్లు కలుపుకొని జీవామృతం స్ప్రే చేసుకోవచ్చు, ఇచ్చుకోవచ్చు.
10 లీటర్లు 10 లీటర్లు నీరు కట్టి.
సో
మామూలుగా వంక మొక్కల్లో ఎక్కువగా కాయ తొలుచు కొమ్మ తొలుచు పురుగులు వస్తాయి అంటారు. మరి
మనం మొదటి నుంచి వంగ మొక్కని కేరింగ్గా చూసుకుంటే అసలు ఏమీ రావు. కానీ ఈ మధ్య రీసెంట్లీ ఎక్కువ పర్సెంట్ అడుగుతుంది ఏంటంటే ఆకు మీద ఎరుపు మచ్చ వస్తుందని అడుగుతున్నారు. దానికి నేను కాపర్ సల్ఫేట్ వాడాను. మొన్న నేను మీటింగ్లో మనం మీట్ పెట్టుకున్నాం కదా వనభోజనాల్లో, ఆయన ప్రత్యేకంగా అడిగాను, అది నేను చేశాను. చెయ్యంగానే నాకు అదంతా పోయి మొక్కలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, అది బాగా పనిచేసింది. 1-2 రసాయనిక ఎరువులు వాడుకోక తప్పదు, తప్పదు ఇంకా. దానివల్ల మన ఆరోగ్యాలు ఏమీ పాడవవు. ఇది నిమ్మండి, తైవాన్ నిమ్మ. చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో, ఇటు రండి. ఇదిగోండి, నేను ఆల్రెడీ 50 కాయలు కోసాను. ఇది ఫస్ట్ కాపు, 100 కాయలు పడ్డాయి. ఇది చూసారా గ్రో బ్యాగ్, ఇది
పెద్ద గ్రో బ్యాగ్,
ఏ size madam?
24x24 grow bag.
అదే పెద్దది గ్రో బ్యాగ్.
దీనికెల్లా వెనిగర్ ఇవ్వాలి, వెనిగర్ స్ప్రే చేస్తూ ఉండాలి. నిమ్మకాయ తొడలు ఎక్కువ వేసుకుంటూ ఉండాలి, ఉల్లిపాయ వాటరు, సో లిక్విడ్స్, ఇలాంటి పుల్లటి పదార్థాలు, బోన్ మీలు, నిమ్మకాయ. ఇవి ఇదిగోండి, ఇట్లాంటి ముడత తెగులు వస్తుంది ఎక్కువ పర్సెంట్ దీనికి వచ్చేది ఇది. ఈ తెగులు వస్తుంది. ఈ తెగులు వచ్చినప్పుడు ఈ ఆకులన్నీ ఇలా తీసేసుకోవాలి.
ఎప్పటికప్పుడు తీసేస్తా ఉంటే.
ఇలా తీసేసుకొని మనం నేను చెప్పిన విధంగా ఈ లిక్విడ్స్ అన్నీ ఇచ్చుకుంటా, ఈ కాపర్ సల్ఫేట్ ఇవన్నీ స్ప్రే చేసుకుంటా ఉంటే నో ప్రాబ్లము. తర్వాత ఇప్పుడు ఇది కాపు ఉంది కదా, మనం అయినా వెంటనే పంట తీసుకోవాలి. ఏం చేయాలి, ఈ చివరలు కట్ చేయాలి. ఇదిగో ఇక్కడ కట్ చేసాను, చిగురు వస్తుంది చూసారా, ఈ చిగురుతో పూత వస్తుంది. ఇలా రావాలంటే మనం ఎనీ టైము మనం దానికి ఎరువిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు వీటికి అన్ని లిక్విడ్స్ సమపాళల్లో ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడప్పుడు మెగ్నీషియం సల్ఫైడు ఇలాంటివన్నీ వేసుకోవాలి. పొటాషియం లిక్విడ్, మెగ్నీషియం సల్ఫైడు, నత్రచేని, దీనికి స్పెషల్గా వెనిగర్ ఇస్తూ ఉండాలి. సో మిగిలిన చోహాన్కి లిక్విడ్స్, వేప నూనె ఇవన్నీ స్ప్రే చేస్తే తెగులు రాకుండా ఇదిగో మనకి ఈ రకంగా కాయలు వస్తాయి. ఇదిగో ఇటంతా చూసుకోండి, బోల్డ్ కాయలు ఉంటాయి. 70 కాయలు ఉన్నాయి మీరు లెక్కేసుకోగలిగితే. ఇది ఫస్ట్ పంట.
ఈ వంగ బాగా వచ్చాయండి పొడవుగా.
ఎంత టైం పీరియడ్ మేడం ఇది ఈ చెట్టుకి?
దీని పీరియడ్
ప్రజెంట్ మీరు తీసుకునే ఎన్నాళ్ళు అవుతుంది?
ఇది పెట్టేసి 8 మంత్స్ అండి.
1.5 అంతేనా?
8 మంత్స్ లాస్ట్ టైం ఇచ్చారు మేడం గారు. నేను ఇంతకుముందు చిన్న నిమ్మకాయలు ఉండేవి, అది తీసేసి ఇది హీల్డ్ బాగుంటుందని ఇది పెట్టాను. సో నాకు బాగా వస్తున్నాయి. అది కొంచెం లేట్గా నాటాను, ఇది అది ఒకేసారి నాటాను, కానీ దాని మీద కేరింగ్ ఎక్కువ తీసుకోలేదు, దీనికి కేరింగ్ ఎక్కువ తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే గ్రో బ్యాగ్ కూడా స్పెషల్, గ్రో బ్యాగ్లో బాగా వస్తుంది.
పెద్దది.
కానీ ఇవి మెయింటైన్ చేయడం కొంచెం కష్టము. ఇదిగో ఇలాంటి స్టాండ్స్ ఉంటే బెటర్. అది 8 మంత్స్ నుంచే కాపు వచ్చిందండి. కటింగులు చేసుకుంటూ ఉండాలి ఎక్కువ. మనకి ఇలా కొమ్మలు ఎక్కువ రావడానికి కటింగులు చేయాలి. కింద నుంచి అప్పుడే కటింగ్ చేసుకోకూడదు, చెట్టు పైన ఎదిగే కొంది కింద తీసేయాలి, అంతేగాని ఎక్కువ కట్ చేయకూడదు. ఇది middethota కదా, సో మనకి ఎక్కువ కొమ్మలు ఉండాలి, ఎక్కువ హీల్డ్ రావాలి. అంటే కటింగులు చేసుకోవాలి, చెట్టుని ఎదగనీయకూడదు.
కటింగ్ అంటే ఎలా చేస్తున్నారు మేడం? పైనుంచా?
ఇప్పుడు ఇదిగోనండి, ఇలా ఉంది కదా చెట్టు, ఇలా ఉంది, ఇవన్నీ కట్ చేస్తాం. ఇక్కడ నుంచి మళ్ళీ చిగుళ్ళు వస్తాయి, ఇక్కడ కాపు వస్తుంది, మళ్ళీ పైన చిగురు వస్తుంది. అక్కడ ఎక్కడికక్కడ బ్రాంచెస్గా కట్ చేసుకుంటూ ఉండాలి.
బ్రాంచెస్ పొడవుగా పెరగకుండా ఎక్కడికక్కడ కట్ చేసుకుంటుంటే గుబురుగా వస్తుంది, గుబురుగా వస్తుంది అనమాట.
చెట్టు గుండ్రంగా ఉండాలి, ఎక్కువ హైట్ పెరగకూడదు.
మొక్క
కింద ఏదైనా గుబురు కూడా ఎక్కువ గుబురు ఉండకూడదు, గాలి ఆడాలి, చెట్టుకి ఇలా గాలి ఆడాలి.
వేళ్ల పార్టు గాలి ఆడాలి.
అలా మనకి హెయిర్ ఫ్లోటింగ్ ఉండటం వల్ల కాపు ఎక్కువ వస్తుంది, చెట్టుకు చీడపీడలు కూడా అంటకుండా ఉంటాయి. దీని టిప్స్ ఇవే, చాలా సింపుల్.
నిన్న నుంచే
ఇది పేడ ఎరువు స్టోర్ చేసుకుంటాను, 15 డేస్ దీంట్లో స్టోర్ చేసుకొని అప్పుడు మొక్కలకి ఇస్తాను అనమాట. మనం ఇది మార్కెట్లోకి వెళ్తే ఫ్రీగా ఇస్తారు, ఒక 50 రూపాయలు ఇచ్చేసి తెచ్చేసుకుంటాను అనమాట నేను. ఇది రొయ్య పొట్టు, బెల్లం, కిలో రొయ్య పొట్టుకి కిలో బెల్లం వేసి ఇలా లిక్విడ్ తయారవుతుంది. అది అడుగున లిక్విడ్ చూడండి, ఆ లిక్విడే మనం మొక్కలకి ఇచ్చుకునేది. 15 డేస్కి పర్మెంటెడ్ అవుతుంది. ఈ లిక్విడ్ 5 ml 1 litre వాటర్లో కలిపి మనం మొక్కలకి ఇస్తే అసలు చాలా బలం అండి ఇది మాత్రం. ఇది ఇస్తే ఇంకా వేరే ఎరువులు కూడా పెద్ద అవసరం ఉండదు. బాగా ఎదుగుతాయి మొక్కలు, బాగా హీల్డ్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది, కాపు వస్తుంది బాగా. ఇది ఫిష్ కన్నా కూడా రొయ్య పొట్టు బాగా పనిచేస్తుంది. ఇది వచ్చి ఫిష్ ఎమైనో యాసిడ్ టైపే రొయ్యలతో తయారు చేస్తానన్నమాట.
ఇదేమో బనానా
సో ఇది వచ్చేసి పొటాషియం లిక్విడ్ అంటే ఇదే, నేను మొన్న మీకు వీడియో పెట్టాను గ్రూప్లో. సో ఇది వచ్చేసి ఇదిగోండి లిక్విడ్, ఇది లిక్విడ్ తయారైంది, ఫర్మెంటెడ్ అయింది. ఇది వడపోసి నేను డబ్బాలో పోసుకుంటాను. 6 మంత్స్ స్టోర్ ఉంటుంది. నీళ్లు తడి తడి తగలకుండా చూసుకోవాలి. ఇలాంటి కర్రలు మాత్రమే వాడుకోవాలి. ఇనుము పెడితే మాత్రం లోపల ఉన్న ఇవి చనిపోతాయి. అది ఇలా మనం కట్టుకోవాలి కండవలో. ఇది జీవామృతం తయారు చేసి ఈ బాటిల్లో పోసుకుంటాను. ఇది నేను 3 మంత్స్ వస్తుంది నాకు జీవామృతం. ఇది కొనుక్కుంటున్నాను, మా ఇంట్లో ఎక్కువ వాసన వస్తుందని కోటేశ్వరమ్మ గారి దగ్గర కొనుక్కుంటున్నాను. ఇదిగోండి ఈ కొమ్మ మొత్తం చిగుళ్ళు వస్తాయి. ఇది చిగురు ఫిబ్రవరి సీజను. ఈ ప్రతి కొమ్మకి పూత వస్తుంది, పూత కూడా చాలా అందంగా ఉంటుంది, కాయలు వస్తాయి. అవి పండిపోయినాక మనం ఎండబెట్టుకొని పొడి చేసుకొని వాడుకోవాలి, ఎర్రగా వస్తాయి.
ఇది ఎర్రగా కాయలు వస్తాయి.
ఓ పావు కిలో కాస్తుందండి ఈ చిన్న చెట్టు. ఇదేమో సపోటా, సపోటాలో మంచి వెరైటీ అని చెప్పారు, ఇంతవరకు ఒక కాయ కూడా రాలా.
సపోటా
రండి, రష్యన్ ప్లాంట్ ఇంట్లో ఉంటే మంచిదని ఆన్లైన్లో తెప్పించాను.
మేడం గారి middethota. మేడం గారు తన కషాయాలు ఇవన్నీ తనే చేసుకొని వాటికి చీడపురుగులు నివారణకి, తర్వాత ఎరువులు అవన్నీ తనే తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వడం ఇలాంటివన్నీ చేస్తూ ఆమె మిద్దె తోటని డెవలప్ చేసుకుంటున్నారు. మీరు కూడా మీరు ఇలాగే కొన్ని రకాలుగా ఆయనకు నచ్చినవి ఫాలో అయ్యి మీ మిద్దె తోటను కూడా అభివృద్ధి చేసుకోండి. Thanks madam గారు, మీరు చాలా విషయాలు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు.
నమస్తే అండి. మీరందరూ తక్కువలో ఎక్కువ ప్రాఫిట్ తీసుకోవాలని నా ఈ ఈసారి నా గార్డెన్ మీద చేస్తున్నాను.